అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది సీతారామలక్ష్మణుల ఏకశిలా విగ్రహం. ఇది కడప జిల్లా Mydukur లోని 4 రోడ్ల కూడలిలో మాలేపాటి వంశీయులు పూర్వకాలంలో నిర్మించినటువంటి గుడిలో ఉంది. కడప జిల్లా Ontimitta లో ఏకశిలా నగరంగా భావిస్తూ ఉన్నటువంటి అక్కడ ఏకశిలా విగ్రహం సీతారామ లక్ష్మణులు ఉందని మనందరికీ తెలుసు. అయితే కడప జిల్లా Mydukur లో కూడా ఇలాంటి ఏకశిలా శిల్పం సీతారామ లక్ష్మణులది ఉన్న విషయం చాలా ఆసక్తి గొలుపుతుంది. చాలా చక్కని నల్లటి రాతిపై మకర ధ్వజంతో కూడిన సీతారామ లక్ష్మణుల ఏకశిలా విగ్రహాలు ఇక్కడ ఉన్నాయి. చాలామంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారు. శ్రీరామనవమి అలాగే దసరా ఉత్సవాల్లో కూడా ఇక్కడ సీతారాముల కళ్యాణం నిర్వహిస్తూ ఉంటారు. ఇలాంటి అరుదైన విగ్రహాన్ని ప్రతి ఒక్కరూ సందర్శిస్తూ ఉంటారు. అక్కడి పక్కనే ఆంజనేయుని పక్క గదిలో ఆంజనేయుని విగ్రహం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏకశిలా విగ్రహాన్ని సూచి.